Hello guys, welcome back to Shiva Vibes. Record అయితే తిరగరాసేసింది భయ్య. దేవరా నుంచి వచ్చిన సెకండ్ సింగిల్ chuttemalle song అయితే అసలు మామూలుగా రాలేదు. సాంగ్ మాత్రం ఇప్పుడు ఎప్పుడో రిలీజ్ అయినప్పుడే అనుకున్నాం ఖచ్చితంగా ఇది రికార్డులు సృష్టించే రేంజ్ ఉన్న సాంగే అని. బట్ ఇంత త్వరగా ఫాస్టెస్ట్ 50 మిలియన్ రికార్డ్ ని ఇంత తొందరగా బీట్ చేస్తుంది అనుకోలేదు. అంతకు ముందేమో మన పుష్ప సినిమా నుంచి ఊ అంటావా మామ ఊ అంటావా మామ అనే సాంగ్ అయితే 50 మిలియన్ ని 11 డేస్ 9 డేస్ భయ్యా అంత డేస్ పట్టింది 50 మిలియన్ టార్గెట్ ఫినిష్ చేయడానికి. బట్ దేవరాకు మాత్రం కేవలం 6 డేస్ లో 50 మిలియన్ టార్గెట్ ని ఫినిష్ చేసి ఊ అంటావా సాంగ్ ని బీట్ చేసి రికార్డులు బద్దలు కొట్టేసింది అనమాట. సో మొత్తానికి ఇప్పుడు చూసుకుంటే మన సౌత్ ఇండియాలో అయితే అరబిక్ కుత్తు సాంగ్ అయితే విజయ్ సాంగ్ సో ఫస్ట్ ప్లేస్ లో ఉందన్నమాట. సో అదైతే 4 డేస్ లో కొట్టింది 50 మిలియన్. అండ్ దాని తర్వాత ఇప్పుడు దేవరా ఉందన్నమాట. సౌత్ ఇండియాలో అయితే chuttemalle song 6 days లో కొట్టింది. సో ఇప్పుడు 11 డేస్ లో అయితే పుష్ప ఉందన్నమాట ఊ అంటావా సాంగ్ అయితే. సో మొత్తానికైతే 50 మిలియన్ ని ఇంత త్వరగా కొట్టిందంటే సో ఖచ్చితంగా భయ్యా అన్డౌటెడ్లీ 100 మిలియన్ ని మాత్రం సౌత్ ఇండియాలో నంబర్ 1 కొట్టబోతుంది, అందులో డౌట్ లేదు. సో చూడాలి ఎన్ని రోజుల్లో కొట్టబోతుంది అనేది ఇప్పుడు అసలైన టార్గెట్ అనమాట chuttemalle song అయితే. సో మొత్తానికైతే chuttemalle song and fear song నుంచి అయితే దేవరాకి ఎంత కావాలో అంత బడ్జెట్ అయితే క్రియేట్ అయితే భయ్యా. నార్త్ లో అండ్ సౌత్ లో మొత్తానికి India wide and foreign countries లో కూడా చాలా వరకు అయితే రీచ్ రీల్స్ ద్వారా వెళ్ళిపోయింది అనమాట. సో చూడాలి ఇది ఇప్పుడు ఇంతే సెన్సేషన్. సో ఇప్పటికి ఇంత సెన్సేషన్ క్రియేట్ చేసింది. నెక్స్ట్ ఆయుధ పూజ సాంగ్ ఉంది, సో దానితో ఇంకెంత మ్యాజిక్ క్రియేట్ చేస్తుందో అండ్ డాన్స్ నంబర్ తో ఇంకెంత మెస్మరైజ్ చేస్తుందో చూడాలి భయ్యా. సో మొత్తానికైతే మీరేమనుకుంటున్నారు గైస్, ఎన్ని డేస్ లో 100 మిలియన్ ని టార్గెట్ ఫినిష్ చేస్తుంది అనుకుంటున్నారో ఈ chuttemalle song తప్పకుండా మన కామెంట్ లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.